Vakratunda Mahakaya.
Hello friends, welcome to our channel. ఈ తాబేళ్ల కథ ఏమిటో చూద్దామా? అనగనగా ఒక సముద్రం. అక్కడ వేల కొద్దీ తాబేళ్లు నివసిస్తున్నాయి. తాబేళ్లు రోజురోజుకి తగ్గిపోతున్నాయని అవి ఒక దగ్గరకు చేరి ఇలా అనుకున్నాయి. ఆకాశ మార్గాన్ని తిరుగుతున్న గరుత్మంతుడు సముద్రపు ఒడ్డున ఉన్న తాబేళ్లను తినేస్తున్నాడు. అందుకని మన తోటివారు ఒక్కొక్కరిగా మాయమవుతున్నారు అని అనుకుని అందరూ కలిసి వెళ్ళి, పక్షిరాజా, ఎవరికి ఏ అపకారం చెయ్యని మా వంటి మూగజీవాల్ని ఇష్టం వచ్చినట్లు తినేస్తున్నావు. ఇది ఎంతవరకు న్యాయం అని అడుగుతాయి. చాలాసేపు వాదనలు జరిగిన తర్వాత తాబేళ్లు ఇలా అంటాయి. సరే, నువ్వు మేము ఒక పందెం వేసుకుందాం. అది కూడా పరుగు పందెం. మేము ఓడిపోతే మమ్మల్ని నువ్వు తినవచ్చు. మేము గాని గెలిస్తే ఇక మా జోలికి నువ్వు రాకూడదు. ఏమంటావ్ అని అడుగుతాయి. ఆ మాటలకి గరుత్మంతుడు నవ్వి, మీతో నాకు పందెమా? గాలి కంటే మనసు కంటే కూడా వేగంగా పరిగెత్తే నాకు మీతో పందెమా? భూలోకంలోనే కాదు, విష్ణులోకంలో విష్ణువుకే వాహనంగా ఉండేవాణ్ణి. అర్థం పర్థం లేని పందాలేమిటి? వియ్యానికైనా కయ్యానికైనా సమానమైన వారు ఉండాలంటారు. ఈ మాటలు వినలేదా అని అంటాడు. ఎంత చెప్పినా తాబేళ్లు వినలేదు. గరుత్మంతుడు నవ్వుకొని తాబేళ్లను చూసి జాలిపడి సరే అన్నాడు. పందెం రేపన్నారు. ఆ రోజే తాబేళ్లన్నీ సభ చేసి ఇలా అనుకున్నాయి. మనం లక్షల్లో ఉన్నాము. న్యాయ పద్ధతిలో గరుత్మంతుడిని ఓడించడం చాలా కష్టం. తెలివిగా ఆలోచిస్తే సాధ్యం అవుతుంది. మనందరం సముద్రపు మొదటి నుండి చివరి వరకు అడుగు భాగంలో ఒకరి వెంట ఒకరం ఉండి మధ్య మధ్యలో గరుత్మంతుడి కన్నా ముందే ఒక్కొక్కరిగా కనబడదాం అంటుంది. అందులో ఇంకో తాబేలు వచ్చి, అలా చేస్తే మోసం అవుతుంది కదా, ఇది తప్పుడు మార్గం అంటుంది. తాబేలు పెద్ద ఇలా అంటుంది. స్వార్థం కోసం చేస్తే తప్పు అవుతుంది. 10 మంది ప్రాణాలు కాపాడటానికి సమస్య చేయిదాటినప్పుడు చేస్తే సమయస్ఫూర్తి అవుతుంది అని అంటుంది. సరే అనుకుని అన్నీ అలానే చేస్తాయి. చివరిగా ఒక్కడుగు ముందు గరుత్మంతుడు ఉండి నేనే గెలిచాను అంటాడు. అతనికన్నా కొంచెం ముందు ఒక తాబేలు వచ్చి, లేదు లేదు మేమే గెలిచాము అని అంటుంది. ఇది ఎలా సాధ్యమైంది అని గరుత్మంతుడు ఆలోచనలో పడ్డాడు. చివరికి విషయం తెలిసి తాబేళ్లు తెలివికి ఆశ్చర్యపడుతూ వాటిని మెచ్చుకుని వదిలేస్తాడు. Okay friends, bye.
Please like, share and subscribe friends, and don't forget to on the bell icon.